Hi hello good morning, welcome back to Janaki Ram channel. అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను అనమాట. ఈరోజైతే బుధవారం అండి. ఈరోజు టైం అయితే ఎయిట్ అయిందనమాట. పిల్లలైతే వెళ్ళిపోయారు, లంచ్ బాక్స్ పెట్టేశాను వాళ్ళకి. అతనికైతే ఈరోజు బాక్స్ లేదు, లంచ్ బా లంచ్ బాక్స్ లేదనమాట. మీటింగ్ ఉందంట, అక్కడే లంచ్ ఉందన్నారనమాట. ఇంకా అలా మధ్యాహ్నం కూడా రారు, మళ్ళీ నైట్కే అనమాట. నేనైతే ఈరోజు మొత్తం క్లీనింగ్ పెట్టుకున్నాను. ఇంకా శ్రావణ మాసం కదా, ఇల్లంతా క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. చూడాలి మరి. ఇప్పుడైతే టైం ఎయిట్ అయింది కదా, తొందర తొందరగా అన్నీ ఎత్తిపెట్టేసి ఇంకా గత్తర గత్తరగా ఉంది ఎక్కడ పడితే అక్కడ. ఇంకా నా డేట్ అయ్యే వరకు ఇంకా చేయకూడదని అనుకున్నాను, అయిపోయింది. ఇంక ఈరోజు అయితే బుధవారం కాబట్టి మొత్తం క్లీన్ చేస్తాను. తలస్నానం చేసుకొని దేవుడు మొత్తం అన్నీ క్లీన్ చేసేస్తాను అనమాట. నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు టిఫిన్ అయితే చేస్తాను. టిఫిన్ చేశాకే కదా మనకి ఎనర్జీ వస్తుంది. నైట్ చపాతీ ఉందన్నమాట, నైట్ చపాతీ తినేస్తాను. బొంబాయి చట్నీ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ప్రజెంట్ అయితే ఇదనమాట. ఇక్కడైతే నేను టిఫిన్ పెట్టేసుకున్నాను. టైం అయితే లేదు. అన్నీ వన్ మా మన లేడీస్కి ఫస్ట్ ఫస్ట్ అయితే కిచెన్ అనమాట, పెద్ద టాస్క్. కిచెన్ అయిపోతే అన్నీ అయిపోయినట్టే మనకి. హాల్లోని గట్టి ఏం ఉండదు. కొంచెం ఎక్కడెక్కడ కొంచెం కొంచెం కబోర్డ్స్ దగ్గర అది క్లీన్ చేసేసుకోవాలి, అయిపోద్ది. నైట్ చపాతీ అయితే ఉన్నాయి. ఇంక ఇవి వీటితో అడ్జస్ట్ అయిపోతాను నేనైతే. రెండు చపాతీలు వేసుకుని చాలా ఉన్నాయి మధ్యాహ్నానికి కూడా. కానీ మధ్యాహ్నానికి తినను. ఇంకా అతను రాత్రి టిఫిన్, అతను వస్తే టిఫిన్ పెట్టేస్తాను అతని వరకు. బొంబాయి చట్నీ ఉంది, చక్కగా వేసుకొని చక్కగా తినేయడం అనమాట. తినేసాం అనుకోండి కొంచెం బండి స్పీడ్గా కదులుతుంది అనమాట. స్నానం అయితే ఈరోజు చేయలేదు. టిఫిన్ అయితే అయిపోయిందండి. కొంచెం కాఫీ అయితే కలుపుకున్నాను అనమాట. కొంచెమేని, చాలా తక్కువ. కిచెన్ అయితే చాలా గత్తరగత్తరగా ఉంది, చాలా చిరాకుగా ఉంది ఆ కిచెన్ చూస్తే. ఎటు నుంచి స్టార్ట్ చేయాలో కూడా తెలియట్లేదు అనమాట. చూడండి చూపిస్తే, చూడండి ఎంత చిరాకు అంటే అంత చిరాకు ఉంది. మొత్తం ఆ పైవన్నీ క్లీన్ చేస్తాను, అవన్నీ క్లీన్ చేస్తాను, అవన్నీ దులిపేస్తాను, ఇవన్నీ క్లీన్ చేసేస్తాను. ఇంకా కొంచెం టీవీ దగ్గర ఒకటండి, ఇదిగోండి టీవీ దగ్గర ఈ సెల్ఫ్ అంతా క్లీన్ చేయాలి. ఈ సెల్ఫ్ అంతా క్లీన్ చేసి మళ్ళీ ఇక్కడ ఒకటి, ఇక్కడ చూడండి ఎంత చెత్త చెత్తగా ఉంది ఇదంతా. కింద ఈ రెండు, ఈ రెండు, ఆ రెండు మొత్తం. ఫ్రిడ్జ్ అయితే మొన్న క్లీన్ చేస్తాను, ఇంకా క్లీన్ చేయవలసిన అవసరం లేదు. కాఫీ చల్లగా ఉందండి. ఎంత తొందరగా అది ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో నాకు అర్థం కావట్లేదు. ముందు సింక్లో ఈ సామాన్లు ఉన్నాయి, ఈ సామాన్లన్నీ క్లీన్ చేసేసాక ఇంకా పైవన్నీ తీస్తాను అనమాట. సింక్ ఖాళీ అయితేనే కదా మనకి, పైవన్నీ ఖాళీ అయితే ముందు ఈ ఇంట్లో కూడా మొత్తం ఇవన్నీ పట్లు కట్టేసాయి, పట్లు మొత్తం ఇవన్నీ కొట్టేస్తాను అనమాట. ముందు ఈ రూమ్ ఖాళీ, ఈ రూమ్ క్లీన్ చేశాక అప్పుడు కిచెన్ వరకు వెళ్తాను. ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి మడతలు పెట్టడానికి. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయి. ఈ బట్టలు మడత పెట్టడానికి ఉన్నాయి, ఈ బట్టలు మిషన్లో వేయడానికి ఉన్నాయి. అబ్బా బుర్ర పాడైతుంది అనమాట. ఇంకా నేనైతే లేట్ చేయకన్నా మొత్తం స్టార్ట్ చేస్తాను. కొరియర్ అయితే వచ్చిందండి, ఓపెన్ చేసి చూద్దాం ఎట్లా ఉందో. ఈ డైనింగ్ టేబుల్ ఈరోజు క్లీన్ చేయలేదు, ఏదేదో అనిపిస్తుంది అనమాట. డ్రెస్ అయితే ఒకటి ఆర్డర్ పెట్టాను అమ్మాయి కోసం, చూడాలి ఎలాగొచ్చిందో. అబ్బో కలర్ అయితే జిగ్గుమంటుంది. మనకి యాప్లో ఒకలా చూపిస్తారు, బయటకు వచ్చేటప్పటికి ఒకలాగా ఉంటుంది అన్నమాట. ఏదో పడింది డ్రెస్ బాగుంది, కానీ నెక్ మాత్రం డీప్ అయిపోయింది బాగా. అదొకటే క్లాత్ అయితే బాగుంది. హిప్ బెల్ట్ కూడా ఇచ్చారు, ఇదిగోండి బెల్ట్. దీనికి రెండు కుర్చీలు ఇచ్చారు. ఇదంటే బెల్ట్ అంట, belt, hip belt. Okay, not bad. అంటే పెద్ద సైజ్ వచ్చింది అనుకుంటున్నా అనమాట. కొంచెం సైడ్లు ఇట్లా పట్టిస్తే అయిపోద్ది. ఈ హ్యాండ్స్ కోసమనే తీసుకున్నానండి. ఫుల్ హ్యాండ్స్ నాకు ఒక్క డ్రెస్ కూడా లేదు. ఫుల్ హ్యాండ్స్ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. వేసుకొని మీకు చూపిస్తాను. ఇదిగోండి డ్రెస్, హిప్ బెల్ట్ కూడా పెట్టేశాను అనమాట. బ్యాక్ సైడే కొంచెం నెక్ డీప్గా ఉంది, అదే డౌట్. అంతా ఓకే, కొంచెం స్టిచ్ చేయించాలి ఇక్కడ. ఓకే, హ్యాండ్స్ నాకు హ్యాండ్స్ బాగా నచ్చాయి, హ్యాండ్స్ కోసం తీసుకున్నాను. కొంచెం టైట్ చేస్తే అయిపోద్ది అనమాట. క్లాత్ కూడా బాగుంది, చాలా బాగుంది క్లాత్. ఫుల్ లెంత్ వచ్చింది, లైనింగ్ లేదు, క్లాత్ అయితే బాగుంది. మీకు ఫుల్ ఫోటో చూపిస్తాను అన్నమాట. నా కూతురికైతే చాలా బాగుంటుంది, నాకన్నా దానికి బాగుంటుంది. కాకపోతే నెక్కే కొంచెం డౌట్గా ఉంది, కొంచెం కాదు. ఏ సైజ్ పెట్టానో ఒకసారి చూసుకో. ఎక్సెల్ పెట్టాను నేనైతే, ఎక్సెల్ సైజు. ఎక్సెల్ ఎంత డీప్గా వచ్చింది. ఒక్కొక్కసారి ఇదే ఎక్సెల్ టైట్ అయిపోద్ది, ఒక్కొక్కసారి ఇదే ఎక్సెల్ లూజ్ అయిపోద్ది అనమాట. బ్యాక్ సైడ్ నాకు బాగా డీప్గా ఉంది, కనిపించట్లేదు. దానికి ఇలాగైతే సర్దాను అనమాట ఇవన్నీ నేను. అబ్బో చాలా టైం పట్టింది క్లీన్ చేసినప్పటికే అనమాట. మెయిన్ బుక్స్, ఎన్ని బుక్స్ అబ్బో. ఇవ్వండి ఈ బుక్స్ అన్నీ సర్దినప్పటికే సరిపోయింది నాకు, చాలా టైం పట్టేసింది అనమాట. ఈ కబోర్డ్ ఇట్లా ఇలాగా సర్దడానికి ఇప్పుడు వన్ వన్ టెన్ అయిందనమాట. వన్ టెన్కి అయింది వర్క్ అంతా. ఇంకా కిచెన్ అంతా ఉందన్నమాట. కిచెన్ పట్టుకోవాలి, ఏదో కొంచెం ఒక ముద్ద తినేసి ఇంకా వండుకోవాలి. వండుకోలేదన్నమాట, వండాలి. ఏం వండాలో ఏం వండుతానో నాకే తెలియదు. కిచెన్ అంతా చూస్తుంటే నాకు అమ్మో ఇవన్నీ చేసేసాను, కానీ ఈవినింగ్ ఫోర్ అయిపోద్ది అనుకుంటా కిచెన్ అంతా అయ్యేటప్పటికి. ఇదిగోండి ఇంత వచ్చిందన్నమాట చెత్త, ఒక బెడ్రూమ్కి ప్లస్ ఈ కబోర్డ్కి. ఇదిగోండి ఈ బస్తాలో సగం ఉంది, అదంతా వచ్చిందనమాట చెత్త. ఇంకోండి దీని మీద అయితే బెడ్షీట్ పరిచేసాను దివాన్ అయితే డైనింగ్ టేబుల్ మీద, ఎందుకంటే మళ్ళీ ఇదంతా దుమ్మైపోద్ది, మళ్ళీ తుడుచుకోవాలి తప్పదు. ఈ హాల్ అయితే అయిపోయినట్టేని, ఆ ఆ మూల కూడా క్లీన్ చేస్తాను అవన్నీ. నేను ఇప్పుడైతే కిచెన్ పట్టుకోవాలి. ఏదైనా వండి రైస్ రైస్ ఉంది, ఎగ్ ఫ్రై చేసుకొని ఎగ్ తినేస్తే అయిపోద్ది అనమాట. రెండు ఎగ్స్ ఉన్నాయి, ఎగ్ ఉక్కులా చేసేస్తాను. ఇదిగోండి ఎగ్ ఫ్రై అయితే చేసుకున్నాను. ఎగ్ ఫ్రై, పెరుగు, ఇంకా పచ్చడి ప్లస్ రైస్ పెట్టేసుకున్నాను అనమాట. టైం అయితే రెండు అయిపోయింది. ఇంకా ముద్ద తింటే కిచెన్ అంతా చూడాలన్నమాట. మా ఆడవాళ్ళందరికీ కిచెన్ అంటేనే భయం, మళ్ళీ అక్కడే ఎక్కువసేపు ఉండేది. రెండు అయింది, నాలుగు అవుతుందేమో, నాలుగు ఐదు అయిపోద్దేమో. ఇంకా దేవుళ్ళు ఎప్పుడు క్లీన్ చేయాలో ఏమిటో. నాకు తక్కువ ఫోటోలేనండి, అయిపోద్ది రెండు నిమిషాల్లో. రెండు అయిపోయింది కదా, ఆకలి అయితే విపరీతంగా వేస్తుంది అనమాట.
ఇప్పుడు హాల్ చూడడానికి బాగుంది. మనం ఇలా ఉంచుతాము, ఇలా ఉంచుతారేంటి పిల్లలు ఇలా చేసిన చూపిస్తాను నేను. నీట్గా ఉంది, అస్సలు ఉంచరే పిల్లలు. మా అమ్మాయి చాలు, మా అబ్బాయి ఇద్దరును. బఠానీ నానబెట్టాను, ఈవినింగ్ ఏదైనా చేద్దామని చూస్తాను. టైం ఉంటే చేస్తాను, లేకపోతే లేదు. చాట్ చేద్దామని. చాట్ చాట్ అంటే బాగా ఇష్టం పిల్లలకి నాకు. బయట వెళ్ళి తినే కన్నా ఇంట్లో చేద్దామా అనేసి పెట్టుకోక పెట్టుకోక ఈరోజే పెట్టుకున్నాను. పర్లేదు, టైం ఉంటే చేస్తాను, లేదంటే రేపు మార్నింగ్ కర్రీకి అయిపోతుంది. రేపు ఎలాగో గురువారం కాబట్టి. అమ్మా టైం అయితే ఫైవ్ థర్టీ అయిపోయిందండి. అయిపోయింది మొత్తం అంతా క్లీనింగు. ఒక్క ఇంకొకటే ఉందన్నమాట. ఇవన్నీ పారేయాల్సినవండి, దగ్గర చూపిస్తాను. ఇవన్నీ పారేయాల్సినవి అనమాట, ప్లాస్టిక్ ఇవన్నీ. నేను ఉంచుదామా పారేద్దామా అని చూస్తున్నాను. ఏదైనా అన్నీ క్లీన్ చేసేసాను, ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా అవసరం అయితే ఏమో బై ఛాన్స్ అవసరం అవుతాయేమో అనేసి ఉంచాను అనమాట. చూస్తాను, ఆలోచిస్తాను, పారేస్తే పారేస్తాను. చూడండి ఇదంతా ఎంత క్లీన్గా ఉంది. ఇక్కడ ఏమి పెట్టుకోకపోతే క్లీన్గా ఉంటుంది, కానీ ఇక్కడ రైస్ కుక్కర్, మనకి మార్నింగ్ మార్నింగ్ రైస్ కుక్కర్తో పని ఉంటుంది. ఇక్కడేమో ఏంటి మిక్సీ, మిక్సీ లేకపోతే మనకి పనే అవ్వదన్నమాట. అది మెయిన్ ఉండాలన్నమాట. అదనమాట. మొత్తం క్లీనింగ్ అయిపోయిందండి, ప్రశాంతంగా ఉంది. ప్లాస్టిక్ ఏం పెట్టుకోలేదు. ఈ రెండు అయితే గాజు అనమాట, హనీ బాటిల్స్ ఈ రెండు, ఈ రెండే పెట్టుకున్నాను. ఇంకా ప్లాస్టిక్ ఏం పెట్టుకోలేదు, ఇంకా పెట్టుకోదలుచుకోలేదు. ఇంకా మొత్తం క్లీన్ అయిపోయింది, ప్రశాంతంగా ఉంది. కిందన కూడా మొత్తం క్లీన్ అయిపోయింది అనమాట. మొత్తం క్లీన్ అయిపోయింది కిందన కూడా. ఇంకా ఇదంతా క్లీన్ అయిపోయింది. ఇంకొకటే ఒకటి బ్యాలెన్స్ ఉంది, అదేంటంటే బియ్యం డ్రమ్ అనమాట. ఆ బియ్యం డ్రమ్ ఒకటి క్లీన్ చేసేస్తే ఇంకా ఒత్తేస్తే ఇంక ఈ రోజుకే క్లీన్ అయిపోయినట్టే. ఇంక ఈ రోజు అయితే దేవుడు ఏమి క్లీన్ చేయను, ఎందుకంటే నా ఆతృతకి నా కంగారుకి ఇంకా రెండు అయిపోయిందని చెప్పి ఇంకా కంగారు కంగారుగా ఎగ్ ఫ్రై చేసుకొని తినేసాను. ఇంకా నేనైతే నాకు అస్సలు గుర్తులేదనమాట. ఆకలేస్తుంది, కాళ్ళు చేతులు వణికి నాకు షివరింగ్ వస్తుంది ఆకలి వేస్తుంది అనమాట టైం దాటిపోతే. అందుకని నేను వెంట వెంటనే చేసుకొని ఇంకా తినేయాలని ఒక మైండ్లోనే ఉంది. కానీ దేవుళ్ళు శుభ్రాలు చేయాలి ఈరోజు, తినకపోతే పెరగాలి నాకు గుర్తులేదు. గుర్తుంటే మాత్రం ఖచ్చితంగా పెరుగన్నమే తినేదాన్ని. అలాగయింది. ఇంకా రేపైతే ఆయన ఇప్పుడు కూడా ఆరు అయిపోతుంది టైం అయితే. ఇంక ఇప్పుడు తీయకూడదు కూడాను దేవుడి సామాన్లు. ఇంక నేను ఈ డ్రమ్ ఎప్పుడు క్లీన్ చేస్తాను, ఇల్లు గుమ్మాలు ఎప్పుడు క్లీన్ చేస్తాను, ఇంక నేను స్నానం ఎప్పుడు చేస్తాను, ఇంకా దేవుళ్ళు ఎప్పుడు క్లీన్ చేస్తాను. ఈ రోజు అయితే అవ్వదని నాకు అయితే అర్థమైపోయింది అనమాట. ప్రస్తుతానికైతే ఇది ఒక్క డ్రమ్ అయితే ఒక్కటి ఉంది. ఈ డ్రమ్ ఒక్కటి ఇదిగోండి, ఈ డ్రమ్ ఒక్కటి అయిపోయింది అయిపోయిందంటే క్లీన్ అయిపోయినట్టే సామాన్లన్నీ. చూడండి, అదొక చెత్త, ఇదిగోండి ఇదొక చెత్త, ఇదిగోండి ఇదొక చిన్న కవర్, ఇదొక చెత్త, ఎంత వచ్చిందనమాట. అబ్బో అంత ఉందన్నమాట ఇంట్లో. ఎప్పుడు క్లీన్ చేసినా ఎప్పటికప్పుడు చేస్తున్నా ఇంకా ఉంటూనే ఉంటుంది, ఎక్కడి నుంచి వస్తుందో ఏమో కానీ. స్కూల్ నుంచి వచ్చేసారండి. నా స్నానం అయితే అవ్వలేదు ఇంకా, ఇల్లు వత్తాలి. ఇల్లు వత్తేస్తే నా స్నానం అయిపోయినట్టే. స్నానం చేసేస్తే అయిపోయింది. అబ్బో నడుము అయితే లాగేస్తుంది నాకు, బేగ తొందరగా పడుకుని పోవాలి ఈరోజు. చాలా కష్టపడిపోయాను ఈరోజు. ఉప్మా ఏదో చేసేస్తాను వాటికి, వాళ్ళకి ఇంకేం లేదు ఇప్పుడు. ఇదిగోండి ఫ్రూట్స్ ఇచ్చేసి మిల్క్ ఇచ్చేస్తాను కొంచెం, అయిపోద్ది.
నేను కాలు చేతులు కడుక్కున్నా అంతే.
స్నానం చేయవా?
చల్లగా ఉంది.
ఏం చల్లగా ఉంది ఎంత వేడిగా ఉంటే?
అట్లా ఉంది. నీళ్ళు ఎంత చల్లగా ఉన్నాయి తెలుసా?
వేడి నీళ్ళు పెడతాను చేసుకో.
అమ్మ, వద్దు ప్లీజ్.
ఎందుకు పండు అలా తయారవుతున్నావు నువ్వు?
నేను రోజు
స్నానం చేయనంట స్కూల్ నుండి వచ్చి స్నానం చేయడానికి ఏడుస్తావు పిల్లలందరూ స్నానం చేసుకుంటే. పిల్లలు అయితే సేమియా పాయసం అడిగారండి. సేమియా అయితే లేదు, కొంచెమే ఉంది. వస్తున్నానమ్మా వస్తున్నాను. స్కూల్ నుంచి వచ్చారంటే ఇంకా కొంచెమే సేమియా ఉంది, వాళ్ళిద్దరు మట్టుకు చేసేస్తున్నాను అనమాట. నేనైతే ఉప్మా చేస్తాను. పిండ్లు ఏం లేవు, కూరగాయలు వచ్చాయి, కూరగాయలు కూరగాయలు మువంకాయ చెవికా చెవికి పెట్టుకోమంటుంది నా కూతురు.
కూరగాయలు ఎక్కడికి వచ్చాయి?
గుత్తొంకాయ గుత్తొంకాయ మువ్వంకాయ మువ్వంకాయ వంకాయలు వచ్చాయి, ఇప్పుడే వచ్చారు. టమాటాలు ఎంత కొంచెం తెచ్చారు, టమాటాలు వచ్చాయి. ఇవేంటి బీన్స్
కాదు మమ్మీ.
కాదు, గోరుచిక్కుడుకాయలు, గోకరకాయ అంటారు ఇక్కడ ఇక్కడ వాళ్ళు.
నానా నానా అయిపోయిందా? కింద పెడితే నేను పెట్టుకుంటాను.
అదే అక్కడ తిన్నానుకుంటుంది.
ఇగో ములంకాళ్ళు,
అంటే తినడానికి అన్నారు.
ములక్కాళ్ళతో ములక్కాళ్ళు ఏటో తెలీదా నువ్వు కూడా? అవి కూడా తయా చిక్కుడుకాయలు, ములక్కాళ్ళు మూడు ఇరవై రూపాయలు అనుకుంటా.
అమెరికా నుంచి
ఇదే ఇరవై రూపాయలు తెలుసా?
బర్బాటి బీన్స్ అంటారు ఇక్కడ.
పచ్చిమిర్చి
పచ్చిమిర్చి రెండు రకాలు తెచ్చారు. గ్రేట్ మీ డాడీ.
ఒకటి బజ్జీది ఒకటి
బా
ఏమన్నా బాబా బాబా అంతే.
రెండు పచ్చిమిర్చి. నాకు తెలిసిన వాళ్ళు ఒకరు పచ్చిమిర్చియే వాడరట, మేమేమో కేజీలు కేజీలు వాడుతున్నాం.
ఎవరు
నీకు తెలియదులే, మన బంధువులే, నేను చూడలేదు అనుకుంటా. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఉప్మా చేసేయాలి. ఉపమా ఉపమా నైంటీస్
ఫాస్ట్ ఫాస్ట్ మ్యాచ్ కూడా చూసేయాలి.
ఉప్మా అలంకారం
నైంటీస్ సినిమాలో రోజు ఉప్మానమ్మా, ఉప్మా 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 అని అంటాడు.
ఇక్కడ కూడా అదే పరిస్థితి.
మాకు కావాలి రోజు ఉప్మా,
పరిస్థితి నీ మాటలు బాగా ఎక్కువైపోతున్నాయి పండు.
మాకు రోజు ఉప్మా కావాలి.
అన్నిటితో నాట్లేనా?
ఇరిగిపోతే అలా పడితే ఇరిగిపోతాయట.
అన్నిటితో నాట్లేనా? నువ్వు ఎలా పట్టుకున్నావు? నువ్వు చివరి పట్టుకున్నావు, పట్టుకొని ఇలా ఊపేస్తున్నావు వాటిని.
మా ఇప్పుడు ఊరుకున్నా అనుకున్నా.
మాటలు బాగా ఎక్కువైపోతున్నాయి నీకు.
ఉప్మా అలంకారం
ప్రస్తుతానికైతే ఇదన్నమాట. టైం ఎంత అయిందిరా?
ఉప్మా చేసి చూపిస్తా.
ఎయిట్ అయిందా? ఇంకొక వన్ అవర్ వన్ అవర్ తినేసి క్లీన్ చేసి పడుకుని పోవటం. ఉప్మా అయితే చేస్తానండి, తింటున్నాను నేను. మళ్ళీ వీడు ఇక్కడ కూర్చొని తింటున్నాడు, నేను ఇక్కడ కూర్చొని తింటున్నాను, ఆమె అక్కడ కూర్చొని తింటుంది, నేను ఎక్కడెక్కడో పడుకున్నాడు, నేనేం తిన్నాంట.
నువ్వు తిందా డాడీ? తిందా?
ఏం తిన్నారండి మధ్యాహ్నం? చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ?
మటన్.
మటనా? వైట్ రైస్ తిన్నారా?
ఓన్లీ బిర్యానీ.
ఓన్లీ బిర్యానీ తిన్నారా? ఏం వైట్ రైస్ లేదా ఛాన్స్?
స్టార్టర్స్ తింటాను.
అంటే
ఇంటికి ఇప్పుడు
అది సూప్.
రొయ్యల ఫ్రై కానీ చికెన్ ఫ్రై కానీ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు తిన్నాను ప్రాన్స్.
నువ్వు ఏ ఫ్రై తిన్నావు? మీరే
పండు పండు పెట్టరా, నేను చూస్తాను.
ఇప్పుడేం తిన్నారు అంటున్నా?
వస్తే ఇప్పుడు ఫోన్కి నాకు
ఇప్పుడు ఏ ఫ్రై తిన్నారు?
ఏం తినలేదు ఓన్లీ
ఈ ఫోన్ అప్పుడు చూస్తాం.
నేను ఫోన్ తీసుకోకండి.
బిర్యానీ.
డాడీ నాకు అదే మాట చెప్పాడు.
ఎన్ని పీసులు పడతాయి ఏంటి మటన్ బిర్యానీ?
మనిషికి నాలుగు పడ్డాయి, ఐదుగురికి.
నాలుగు పీసులు పడ్డాయా?
మహేంద్ర సింగ్ ధోని ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు.
ఆ నూడిల్ వచ్చారు.
మరి ధోని పేరు వినగానే వెంటనే గుర్తొచ్చేది కూల్.
వేస్ట్. మటన్ బిర్యానీలో బొక్కలు వస్తే వేస్ట్.
మనం చాలాసార్లు చూసే ఉంటాం ధోని ప్రెజర్ సిచ్యువేషన్స్లో.
అయిపోయిందండి డిన్నరు. ఇంకా పడుకుని పోవడమే అనమాట. వాటర్ తీసుకెళ్ళాలి. ఓకే, వాటర్ చేంబర్ అనమాట ఇది. మధ్యరాత్రిలో లేచి తాగటానికి. అమ్మయ్య, ఒళ్ళంతా వనం అయిపోయిందండి బాబు. పడుకోపోతే తొందరగా. ఈ పిల్లలు తినింది తక్కువ, జల్లింది ఎక్కువ. రే నువ్వు వస్తావా లేదా? వచ్చేటప్పుడు ఫ్యాను లైట్ బంద్ చేసుకుని రా. అయితే అడిగి అడొక్కడు చూడటానికి అడిగి భయం అన్నమాట. బంద్ చేసుకుని రమ్మన్నా.
ఫోన్ ఒక్క నుంచి రాలేదు.
నాడు నాన్న, మళ్ళీ మార్నింగ్ లేవాలి కదా.
లేస్తున్నాను ప్లీజ్.
టమాటాలు బయటే ఉంచుతున్నా. పొద్దున్న నుంచి అస్సలు అంటే అస్సలు రెస్ట్ లేని రోజు అంటే ఇదేనమాట. వీళ్ళేమో ఏసీ వేసుకుని డోర్ వేసుకున్నట్టున్నారు. సరే వస్తావా నాన్న?
వస్తున్నా.
డాడీ ఉండమన్నారు.
ఐదు నిమిషాలు చూసుకొని ప్రశాంతంగా
అండ్ మీరు వచ్చిన నుంచి చూస్తున్నాడు.
చూసుకొని ఎందుకు అలాగా ఇబ్బంది పెడతావు వాళ్ళకి? మళ్ళీ ఏమనంటే నీ కోపం కానీ నీకు నిద్ర వస్తే పడుకో, మళ్ళీ ఏమనంటే అలా మాట్లాడతా.
చూసుకోరా, నీకు ఎన్ని గంటలు చూస్తావో చూసుకో.
ఆడు ఒక వీడియో చూసి వచ్చేస్తాను అన్నాడు. అలాంటప్పుడు కన్సిడర్ చేయి.
ఓకేనండి, ఈరోజు ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి please. Okay, good night, bye, good night, bye bye.